హలో అండి, welcome to my kitchen. ఈరోజు నేను ఏం కూర చేసుకుంటున్నానో మీకు చేసి చూపిస్తాను. ఈరోజు నేను కూర అయితే కుక్కర్లో చేసుకుంటున్నాను. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని కుక్కర్ వేడయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఆనియన్స్ వేసుకోవాలి. లైట్గా కొద్దిగా ఆనియన్స్ వేడయ్యాక ఇందులో ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. సో ఇలా కలుపుకున్నాక ఇందులో ఇప్పుడు cauliflower వేసుకోవాలి. ఇక్కడ నేను మొత్తం cauliflower అయితే వాడలేదు, ఒక హాఫ్ వరకు యూజ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇందులో ఒక కప్పు ఆలు, అలాగే 3 టమాటాలను కూడా కట్ చేసి వేసుకున్నాను. ఇలా వేసుకున్నాక మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకొని ఇందులో ఇప్పుడు సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. ఎవరి టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వాళ్ళు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో కొద్దిగా పసుపు వేసుకున్నాను, అలాగే కొద్దిగా గరం మసాలా వేసుకున్నాను, అలాగే దాంతోపాటు కొద్దిగా మిర్చి పౌడర్ కూడా వేసుకున్నాను. ఇలా అన్నీ వేసుకున్నాక ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా మొత్తం బాగా ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టుకోవాలి. మనకి ఇక్కడ విజిల్స్ అనేవి 3 రావాలి. ఇలా వచ్చాక 3 విజిల్స్ అయిపోయాక ఇలా కుక్కర్ మూత తీసి చూస్తే మనకి ఇలా కర్రీ అనేది ఇలా ఉంటుంది. చూసారు కదా, కొంచెం వాటర్ వాటర్గా ఉంది. దీన్ని ఒకసారి బాగా గరిటతో కలుపుకున్నట్లయితే కూర అనేది రెడీ అవుతుంది. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అనేది అయితే చేయండి. So thank you.